ఏలూరు జిల్లా ఏలూరు భారీ నుంచి అతి భారీ వర్షాలు, వాతావరణంలో మార్పుల వలన తమ్మిలేరు, రామిలేరు ఇతర వాగుల ద్వారా, కాలువల ద్వారా కొల్లేరు సరస్సులోకి వచ్చి చేరటం వలన ఏలూరు జిల్లా S P Shri K P S Kishore I P S వారు, ఏలూరు జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి ఐఏఎస్ వారు, దెందులూరు ఎమ్మెల్యే శ్రీ చింతమనేని ప్రభాకర్ రావు మరియు ఇతర అధికారులతో కొల్లేరు గ్రామమైన కోమటిలంక గ్రామము, మణుగులూరు, పెద్దడ్లగాడి మరియు తిరుగుతునూరు లంక గ్రామాలను ముంచెత్తుతున్న వరద నీరును వలన ఏదైనా ప్రమాదం ఉండే అవకాశాలున్నా దానిపై ప్రజలకు అవగాహన కల్పించిన జిల్లా అధికారులు.
అత్యంత ఎక్కువ వర్షాలు పడడం రాష్ట్రంలో మన కొల్లేరుకు కూడా ఈ తమ్మిలేరు నుంచి, మన బుడమేరు నుంచి చాలా ఎక్కువ వర్షపాతం నీరు రిసీవ్ అవుతుంది. ఈ లంక గ్రామాలు ఇంకా కొంచెం ఈ వరద తాకిడికి గురయ్యే అవకాశం ఉంది. పరిశీలించడం ఇక్కడ నీరు కూడా కొంచెం వేగంగా ప్రవహిస్తుంది కాబట్టి జనాలు కూడా అనవసరంగా క్రాస్ చేయకుండా పోలీస్ పికెట్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏదైనా అత్యవసర పరిస్థితులు వస్తే మన దగ్గర ఎస్డిఆర్ఎఫ్ బృందాలు కూడా ఉన్నాయి. ప్రజలకి మన సైడ్ నుంచి ఒక అడ్వైస్ ఏమంటే, ఏదా ఏదైనా చిన్న చిన్న అవసరాలకి అనవసరంగా ఏదైతే వాగు ఇట్లా మనం వరద ప్రవాహం ఉందో దాన్ని క్రాస్ చేయడానికి ట్రై చేయొద్దు. ఏదైనా మీకు ఇట్లాంటి ఇష్యూ ఉంటే దయచేసి కంట్రోల్ రూమ్ డయల్ హండ్రెడ్కి ఫోన్ చేయొచ్చు, ఫ్లడ్ కంట్రోల్ రూమ్కి ఫోన్ చేయొచ్చు. మీకు ఈ బోట్ ద్వారా, పెద్ద బోట్ ద్వారా సహాయం మీ దగ్గరికే వస్తుంది. కానీ మీరు రిస్క్ తీసుకొని ప్రాణాలకి రిస్క్ పెట్టి పోవద్దు. మనకి ఎప్పుడు ఒకటే అనుకుంటాం కానీ అది రకరకాలుగా చేంజ్ అవుతుంటుంది, ప్రతిరోజు ఒకేలాగా ఉండదు. అంతకుముందు చేసాం కాబట్టి సేమ్ మళ్ళీ అలాగే కంటిన్యూ అవుతుంది అనేది. కాబట్టి అన్ని జాగ్రత్తలు తీసుకుని ఈ వరద ప్రవాహంలో అనవసరంగా బయటికి రాకుండా ఉండాలని ప్రార్థిస్తున్నాం.